కూడా చెప్పాము మేము కూడా, అది కూడా. కానీ దానికి పూర్తిగా విరుద్ధంగా morning to night, morning to night ఎంతమంది విద్యార్థులు, ఆరు స్కూల్స్ ఉన్నాయి, రెండు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, నాలుగు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. ఏ ఒక్క విద్యార్థి కూడా టిప్పర్ కింద పడితే మీరు ఏమన్నా షూరిటీ ఉంటారా విద్యార్థులు కానీ విద్యార్థి తల్లిదండ్రులకు? ఈ టీడీపీ ప్రభుత్వం కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ పేద బడుగు బలహీన విద్యార్థిని విద్యార్థులు ఎంతమంది రోడ్డు పైన తిరుగుతున్నారయ్యా? ప్రజలు తిరుగుతున్నారు చాలా మంది కూడా. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తుంది. ప్రాణాలకు ఈ టిప్పర్ల ద్వారా పూర్తిగా ప్రాణహాని ఉందని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తున్నాము. కడప నగరంలో చాలా సార్లు మేము చెప్పాము, రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ పెట్టాము, కలెక్టర్ గారికి వాట్సాప్ పెట్టాము, అదేవిధంగా ఏఈకి పెట్టాము, ఎంఆర్ఓ గారికి పెట్టాము. నో రెస్పాన్స్. వీళ్ళందరూ కూడా పూర్తిగా టీడీపీ ప్రభుత్వాన్ని కొమ్ము కాయడం, సిగ్గు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా హెచ్చరిస్తుంది. వెంటనే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ప్రాణాలతో మీరు ఆడుకోవద్దు. ఏ ఒక్క విద్యార్థిని విద్యార్థి కూడా ఏ ఒక్క టిప్పర్ పైన పడితే దాన్ని పూర్తి బాధ్యత కడప నగర కలెక్టర్ గారని కాంగ్రెస్ పార్టీ మనం పూర్తిగా హెచ్చరిస్తుంది. మట్టిని వెంటనే ఆపాలి, చెరువు మట్టిని వెంటనే ఆపాలి, చెరువు మట్టిని వెంటనే. బడుగు బలహీన విద్యార్థులతో ఆడుకుంటున్న టీడీపీ ప్రభుత్వం, బడుగు బలహీన విద్యార్థులతో ఆడుకుంటున్న టీడీపీ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం మట్టిని. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఆపాలి చెరువు మట్టిని వెంటనే. పాముల మధ్యలో ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్, పాముల మధ్యలో ఉన్న ఎంఆర్ఓ గారు, పాముల మధ్యలో ఉన్న ఎంఆర్ఓ గారు. We want justice, we want justice.
ధనార్జన ధ్యేయంగా ఇక్కడ నిలబడుతూ పేద బడుగు బలహీన విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా పాతకడప ప్రజలు, అదేవిధంగా దేవుని ప్రజలతో దుమ్ము దిల్లుతో ఇక్కడ ఆడుకుంటుంది. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలు నాలుగు ఉన్నాయి, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు రెండు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు పూర్తిగా రద్దీ తిరిగే ప్రదేశం ఇక్కడ. ఇక్కడ టిప్పర్లు దాదాపు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తిరుగుతున్నాయి. ఈ యొక్క టిప్పర్ల కింద ఏ ఒక్క విద్యార్థి పడినా కూడా దాన్ని పూర్తి బాధ్యత టీడీపీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అంతేకాకుండా ఎంఆర్ఓ గారు స్పందించాలి, కలెక్టర్ గారు స్పందించాలి, ఏఈ గారు స్పందించాలి. ఇక్కడ చెరువు మట్టిని ఆపి దేవుని కడప పాతకడప విద్యార్థిని విద్యార్థులను కాపాడాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తాము. రేపటి నుంచి రెండు రోజుల నుంచి మేము దీక్ష కూడా దిగిపోతున్నామని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము.
నా పేరు నాగమణి అండి. మేము దేవుని కడపలో నివాసం ఉంటున్నాము. యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే సార్, గత ఈ నెల జూన్ ఎనిమిదో తేదీ నుంచి చెరువులో మట్టి అనేది తోలుతున్నారు. అది ఎందుకు తోలుతున్నారు ఏమో మాకైతే వాస్తవంగా అయితే తెలియదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే జూన్ ఎనిమిదో తేదీ నుంచి మినిమము ఈ రోజు వరకు మినిమం ఒక రెండు వందల ట్రిప్పులు మూడు వందల ట్రిప్పులు రైలు తిరుగుతున్నాయి సార్. అంటే ఉదయం ఐదు నలభై నుంచి దగ్గర దగ్గరగా రాత్రి ఏడు నలభై ఎనిమిది వరకు తోలుతున్నారు. ఏం మా దానివల్ల సార్
ఎవరిది
రా నాయకులు అంటున్నారు సార్, ఎవరైంది తెలియదు, ఏ నాయకులు తెలియదు. అంటే మేమేమనంటే పర్మిషన్ ఇచ్చారు మాకు, మేము ఇది అగ్రికల్చర్ అంటే రైతులకు తోలుతున్నామని చెప్పారు. అక్కడ ఏం మేము చిన్నప్పుడు నుంచి ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, అది ఎప్పుడాంచి అలాగే ఉంది. ఆడ ఏం పంట పండిస్తారో మాకు తెలియదండి. అక్కడ అది రైతులు పొలం అన్నారు, మాకు ఇంతవరకు మాకు అక్కడ తెలియదు అది ఏం పొలం పండిస్తున్నారు ఏమో, అంటే ఇంకేమైనా పండిస్తారేమో మాకు తెలియదు. అది యాక్చువల్గా దీనివల్ల ఏమైతుందంటే సార్, మాకు బడికి వెళ్ళే పిల్లలు, చిన్నపిల్లలు ఇంట్లో ముందర దుమ్ము పేరకపోయి తినే తిండి మీద కూడా దుమ్ము ఉంది. ఏంది డస్ట్, దానివల్ల మాకు జలుబులు, దగ్గు, జ్వరాలు, అలర్జీలు వస్తున్నాయి. ముసలోళ్ళు అయితే ఆయాసపడుతున్నారు. అదే ఆమె చెప్పి చెప్పి ఇంక అక్కడ ఆడ కూర్చొని ఉండిపోయింది ముసలామ పెద్ద టాంచి. చాలాసార్లు మేము అడగడం జరిగింది, ఊర్లో గ్రామస్తులను కూడా స్థానికుల వాళ్ళు కూడా అడగడం జరిగింది. ఆ రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు అని చెప్పారు, కానీ ఎవరు వినలేదు. ట్రిప్పర్లను ఈరోజు అడిగాము, సోమవారం వరకే కదా లాస్ట్, మీరు ఎందుకు తోలుతున్నారు అని అంటే, మేము తోలేదే తోలేదని మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అని వాళ్ళు డ్రైవర్స్ తోలే వాళ్ళు కొంతమంది అన్నారు. ఎర్రెలు నిలేసాము, అడిగాము, ఎవరు వచ్చి అడిగిన వాళ్ళు లేరు.
మేము ట్రిప్పులు నిలేసినా కానీ బాధ్యతలు ఎవరు వచ్చి ఈడ నిలేసిన వాళ్ళు లేరు,
అంటే ఇప్పటికి మేము ఇది ఇది ఈ రోజుతో ఆపడం అని అడ్డుకోవడం అనేది మూడోసారి. ఇంతకుముందు ఒకసారి ఆపాము, మళ్ళీ పోయిన బేస్తవారము ఆపాము. బేస్తవారం ఆపితే లేదు సోమవారం వరకు ఎట్లా ఒకట్లా అని చెప్పేసి వాటర్ తోలడం అది జరిగింది. రోడ్ల మీద ఊడ్చడం లేదు, నీళ్లు చల్లడం లేదు. కంప్లైంట్ అంటే స్థానికులు కొంతమంది ఇచ్చారని చెప్పారు, ఎవరికి ఇచ్చారో అది తెలియదు సార్.
ఎవరు రావడం లే.
ఊర్లో అయితే ప్రజలు అందరూ అడ్డుకోవడం జరిగింది, కానీ మరి ఎవరైతే రాలేదు ఇక్కడికి, తెలియదు సార్. అది ఇచ్చింది లేని తెలియదు. మేము మీకు పర్మిషన్స్ ఉన్నాయని ఇక్కడ కొంతమంది స్థానికులు అడిగితే మేము తెచ్చుకున్నాం పర్మిషన్స్ అని అన్న. పర్మిషన్స్ అగ్రికల్చర్ కానీ వాస్తవంగా అయితే నా కాడ ఒక వీడియో అది ఇచ్చింది అయితే లెటర్ అయితే ఉంది సార్. బట్ ఏంటంటే రైతులకు తోలమన్నారు ఓకే, కానీ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తా ట్రిప్పర్లు రోజుకు నాన్ స్టాప్గా రెండు వందల ట్రిప్పర్లు అటు ఇటు అటు ఇటు పోతే దగ్గర దగ్గర నలభై ట్రిప్పర్లు ఉన్నాయి సార్. రోజుకు ఒక నలభై ట్రిప్పర్లు తిరుగుతున్నారు రోడ్డమ్మడి. ఇది సార్. సార్ సార్ మేము వచ్చి ఇక్కడికి అడ్డుకుంటున్నాం సార్. ఎవరు వస్తారు సార్? ఇళ్లలో పిల్లలు చూసుకోవాలి, ముసలోళ్ళని చూసుకోవాలి, గ్రామస్తులు వాళ్ళు ముసలి వాళ్ళు ఉండారు. అక్కడికి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేంత అదైతే లేదు. ఇక్కడే అడ్డుకోవడం జరిగింది. ఇక్కడైతే ఈ రోజుతో మూడోసారి సార్ అడ్డుకోవడము. ఏంటంటే సార్, ట్రిప్పర్లు ఊర్లో తిరగకూడదు అనేది మా ప్రజలందరి కోరిక సార్. దానివల్ల చాలా ఇబ్బంది పడతాము. ఇటు కట్ట మీద నుంచి దుమ్మే, ఇటు మెయిన్ రోడ్ నుంచి దుమ్మే సార్. మాకు మా ఇళ్ళ ముందర అయితే కనుక చాటలతో మేము ఎత్తి పోసుకుంటున్నాం డైలీ. పైపులు వేసుకొని వాటర్లు పట్టించుకో, వాటర్లతో తోసుకోవడం, తోలినా కానీ ఒక గంట తప్ప అర్ధ గంట కూడా ఉండటం లేదు. భయంకరమైన దుమ్ము రోడ్డు మీదకి అట్లా వచ్చి ఉండడానికి కూడా లేదు. చిన్నపిల్లలు అయితే స్కూల్కి వెళ్ళే పిల్లలు అయితే నలుగురు ఐదు మంది కింద పడిపోయినారు, గాయాలు జరగడం జరిగింది. ప్రతి చాలా మంది ఇబ్బంది పడినారు సార్. నా పేరు నాగమణి సార్.